హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజైతే ఈవినింగ్ స్నాక్గా బొరుగులతో కారం కారంగా ఒక స్నాక్ అయితే చేసుకుంటున్నా. అదేంటనేది అయితే ఈ వీడియోలో చూడండి.
అంటే ఏంటంటే రిమోట్ కంట్రోల్ ఏం మాట్లాడుతున్నావు రష్మిక?
ఫస్ట్ మనము బొరుగులు వేసుకుందాం.
నేను చెప్పింది
రష్మిక, గుడ్ నైట్.
బొరుగులు అయితే వేసేసుకున్నా.
పంచుకుందాం.
నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే క్యారెట్.
రష్మిక, షాపింగ్ అయితే అయిపోయిందా?
అవునా?
అయితే ఉంటుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను క్యారెట్ అయితే వేసేసుకున్నా.
వదిలానే.
నెక్స్ట్ మనం ఆనియన్ వేసుకుందాం.
అనుకుంటున్నాను రష్మిక, నాకైతే ఆప్షన్ లేదు.
అయితే ఓకే డార్లింగ్, పద మనమైతే రెంట్ తీసుకొని.
అది కొంచెం కష్టమే రష్మిక.
నెక్స్ట్ టమాటా అయితే వేసుకుందాం.
అటు చూసే వైట్ బండి ఎంత స్లోగా వెళ్తుందో.
అవునా, నేను చెప్పింది పూజ.
నెక్స్ట్ అయితే మనం కారం వేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు కారం.
ఇరిగిపోతు.
నెక్స్ట్ మనం ఉప్పు అయితే వేసుకుందాం.
అదేంటది?
ఓయ్, మన కార్పొరేషన్ అనుకుంటా.
ఇప్పుడు మనం దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది.
కదా, మన షోరూమ్కి అయితే ఇంకా చాలా కార్స్ అయితే యాడ్ అవుతున్నాయి.
అవునా పూజ, ఇంకా మనమైతే.
ఇప్పుడు నేను ఈ లెమన్ అయితే పిండుతున్నా. నెక్స్ట్ మనం మిక్చర్ అయితే వేసేసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈజీగా మనకైతే మన ఈవినింగ్ స్నాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం టేస్ట్ చేసి టేస్ట్ అయితే చెప్తా ఎలా ఉందనేది. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తా. సూపర్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.